నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. భగవంతుడికి భక్తుడికి అనుసంధానం అర్చకుడు. అలాంటి అర్చకుల జీవితాలను మార్చేస్తానని, వెలుగులు నింపుతానని ప్రతిపక్ష నేతగా వాగ్దానం చేశారు జగన్మోహన్ రెడ్డి. ఐదేళ్ల పాలన పూర్తవుతోంది. బ్రాహ్మణుల ముఖాల్లో సంతోషం నిండిందా? ఆలయాల్లోనే అధికార పార్టీ నేతలు బ్రాహ్మణులను కొడుతుంటే, అలాగే తిడుతుంటే సీఎం జగన్ ఏం చేస్తున్నారు? బ్రాహ్మణులకు ఆర్థికంగా ఆసరాగా ఉండేందుకు టీడీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన బ్రాహ్మణ కార్పొరేషన్కు జగన్ జమానాలో ఏ గతి పట్టింది? బ్రాహ్మణులకు ప్రత్యేక సాయం ఏదైనా అందుతోందా? ఆలయాన్ని దైవాన్ని నమ్ముకున్న బ్రాహ్మణులు ఈ ప్రభుత్వాన్ని నమ్మే పరిస్థితి ఉందా? ఇది నేటి ప్రతిధ్వని. మన చర్చలో పాల్గొంటున్నవారు శ్రీనివాసానంద సరస్వతి స్వామి, ఏపీ సాధు పరిషత్ అధ్యక్షుడు, అలాగే నందిరాజు ప్రకాష్ గారు, బ్రాహ్మణ సంఘం నాయకులు.
ఇంట్లో ఎన్ని పెన్షన్లు ఉంటే వృద్ధాప్యం వచ్చి అంతమందికి ఇవ్వటం జరిగేది. ఎల్కేజీ నుంచి విదేశీ విద్య దాకా మరి ఆ రోజున భారతీ స్కీమ్ పథకం కింద మరి ఇవ్వటం జరిగేది. జగన్ గారి ప్రభుత్వంలో బ్రాహ్మణ కార్పొరేషన్ అనేది ఆయన మూలన పడేయటం జరిగింది. బ్రాహ్మణ కార్పొరేషన్కి ప్రతి సంవత్సరం వెయ్యి కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయిస్తామని చెప్పి చెప్పటం జరిగింది. మరి ఆ రోజు పాదయాత్రలో ఇచ్చిన హామీ ఏమైంది?
భారతీయ విద్యా పథకం ఎవరైతే పేద బ్రాహ్మణ విద్యార్థులు చదువుకు దూరం అవుతున్నారో వాళ్ళకి స్కాలర్షిప్ల రూపంలో విద్యార్థులకు ఇచ్చినటువంటి సందర్భం. దాంట్లో గాయత్రి విద్యా పథకం అని ఎవరైతే మెరిట్ తెచ్చుకుంటారో వాళ్ళకి స్కాలర్షిప్ మాదిరి గాయత్రి పథకం ఇచ్చారు. ఎవరైతే వృద్ధులు పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పెన్షన్లు ఇవ్వాలా, ఆకలికి అలమటించేటువంటి బ్రాహ్మణుడికి కనీసం ఒక మూడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఆనాడు భార్య భర్త ఇద్దరికీ కుటుంబంలో ఇచ్చి గౌరవంగా బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసి ఆ బ్యాంకులో పడితే బ్యాంకు పోయి డ్రా చేసి తెచ్చుకునే పరిస్థితి ఆ రోజు ఇచ్చినది. అదేవిధంగా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ఎవరైనా ఉంటే చిన్న చిన్న వాళ్ళు వాళ్ళకందరికీ కూడా లోన్లు ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినటువంటి మరుక్షణం ఈ బ్రాహ్మణ కార్పొరేషన్ మూసేశాడు. ఏవైతే పథకాలు ఉన్నాయో అన్నింటినీ రద్దు చేసేసి నేను నవరత్నాలతో బటన్ నొక్కుతున్నానని చెప్పి ఏం బటన్ నొక్కుతున్నాడో ఏం చేస్తున్నాడో కానీ బ్రాహ్మణులు పూర్తిగా నష్టపోయినారు.
ముందుగా శ్రీనివాసానంద గారు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు బ్రాహ్మణులకు జగన్ ఏ ఏ హామీలు ఇచ్చారు? ఈ ఐదేళ్ల కాలంలో వాటిని ఎన్ని నెరవేర్చారు?
బ్రాహ్మణ మొత్తం ఏదైతే ఉన్నదో వాళ్ళందరినీ మేము ఆదుకుంటాము, వారి కళ్ళల్లో ఆనందాన్ని నింపుతాము, వారికి మంచి చేస్తామని, వేద విద్యను ప్రోత్సహిస్తామని, అలాగే ఇతర దేశాలకి వెళ్తే చదువుకోవడానికి వారికి ప్రభుత్వమే వారికి ఆదుకుంటుందని, అర్చక పురోహితులు ఉన్నారు, వారికి మేము చక్కగా వారికి జీతభత్యాలు పెంచుతాము, వారికి అన్ని సౌకర్యాలు కల్పిస్తామని రకరకాల హామీలు ఇచ్చారండి. కానీ వాస్తవంగా ఒక హామీని కూడా నిలబెట్టుకోలేని పరిస్థితి ఉన్నది. జగన్మోహన్ రెడ్డి ఏదైతే కేవలం అధికారం కోసం బ్రాహ్మణులు వాడుకున్నారో తప్ప ఆ బ్రాహ్మణ జాతిని వారు అనేక మాయ మాటలు చెప్పి వశపరుచుకున్నారు తప్ప బ్రాహ్మణ జాతికి రావాల్సినటువంటి కనీస నిధులు కూడా, కనీస సౌకర్యాలు కూడా లేకుండా చేయడం చాలా బాధాకరమైన. విద్యావి వాదాయ ధనం మదాయ శక్తి పరేషాం పరపీడనాయ కలస్య సజ్జనోర్మి విపరీతమే ఏతద్ జ్ఞానాయ దానాయ చ రక్షణాయ అని శాస్త్రాలు చెప్తున్నాయండి. అంటే మంచివాడికి అధికారం వస్తే ఆయన విద్యని జ్ఞానానికి ఉపయోగిస్తాడని, ఆయనకి శక్తి వస్తే సమాజాన్ని కాపాడుతాడని, ఆయనకి ధనం ఉంటే దానాయ దాన ధర్మాలు చేస్తాడని చెప్తుంది శాస్త్రం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వీళ్ళు రాక్షస ప్రవృత్తితో వారికి ఏది కాదేది నాకు అడ్డు అనేటువంటి ఆలోచనతో ఆ విద్యని వాదోపవాదాలకి, ధనం ఉంటే మదించిపోవడానికి, చేతిలో అధికారం ఉంటే పరపీడనాయ అంటే అందరినీ కూడా సమాజాన్ని పీడించి పీడించడానికి వారు అధికారాన్ని వాడుకున్నారు.
ప్రకాష్ గారు, దేవుడికి మనిషికి వారధిగా ఉండే బ్రాహ్మణుల ముఖాల్లో సంతోషాన్ని చూసేలా కార్యక్రమాలు అమలు చేస్తానన్న జగను అధికారంలోకి వచ్చాక మాట నిలబెట్టుకున్నారా?
ముమ్మాటికి నిలబెట్టుకోలేకపోయాడు ఆయన. బ్రాహ్మణుని ఏమాత్రం గౌరవం లేదు. ప్రతి దేవాలయంలో శాస్త్రబద్ధంగా ఎక్కడ కూడా నిర్వ కార్యక్రమాలను జరిపించడం లేదు ఆయన. అర్చకుల మీద దౌర్జన్యాలు, పురోహితుల మీద దౌర్జన్యాలు. గత గత ప్రభుత్వంలో అర్చక పురోహితులకు ఏవైతే సంక్షేమాలు ఏర్పాటు చేస్తామన్నారో అవన్నీ నేను చేయను, నా వల్ల కాదు అని చెప్పకుండా చెప్పేశాడు ఆయన. ఎటువంటి కార్యక్రమాన్ని ఆయన ఏది ఎత్తుకోలేదు. గతంలో ఇన్సూరెన్స్ అన్నారు, ప్రైవేట్ అర్చక పురోహితులకు ఇన్సూరెన్స్ అని చెప్పాడు. ఆ ఇన్సూరెన్స్ తీసుకోలే రాలేకపోయాడు. ఏ వేద విద్యలు అన్నాడు, దానికి ఏమిటువంటి సంక్షేమ పథకాలు అందించలేదు. ఏ ఒక్క బ్రాహ్మణుని, అర్చకుడిని, పురోహితుడిని ఏమాత్రం గౌరవం లేదండి. జంధ్యాలు, యజ్ఞోపవీతాలు తెంచేయటము, కాళ్ళు తనటము, రథాలు తగలబెట్టటము. మొన్న నిన్నగాక మొన్న చిన్న రాయి తగిలితేనే అంత ఆద్దాంతం చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ కార్యక్రమాలు ఇంత రథం తగలబడిపోయినా బ్రాహ్మణుడికి ఇంత జరిగినా ఒక్కసారి ఖండించలేకపోయాడండి. బ్రాహ్మణులు అందరు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, దీంట్లో మల్లాది విష్ణు గారు లాంటి కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు. మరి వీరందరూ ఏం ఒక్కరు మాట్లాడలేకపోయారు. అసలు వేద విద్యలకు పిల్లలకి ఎక్కడ వేదం చేర్పించారండి? వేద పాఠశాల నిర్వీర్యం చేశాడు. చదువుకునే పిల్లలు ముసలా ముతక వాళ్ళకి రెండు వేల రూపాయలు వచ్చే పెన్షన్ నాలుగు వేలు చేస్తున్నా అని చెప్పి చెప్పాడు. ఈ రెండు వేలు మూడు వేలు దాకా చేశాడు. కానీ కార్పొరేషన్ ద్వారా ఇవ్వకుండా రెగ్యులర్ గవర్నమెంట్ ద్వారా చేసి ఇద్దరికి వచ్చే పెన్షన్ ఒకరికి ఏర్పాటు చేశాడు. దీని ద్వారా అనేక మంది పేద బ్రాహ్మణులు మూలపడిపోయారు. ఒకటి నుంచి డిగ్రీ వరకు చదువుకునే విద్యార్థులందరికీ కూడాను బ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా సంక్షేమ పథకాలు అందకపోవటం వల్ల వాళ్ళు చదువుని మధ్యలో ఆపాల్సిన పరిస్థితి, కొన్ని తీవ్ర ఇబ్బంది, పేరెంట్స్ తీవ్ర ఇబ్బంది పడాల్సిన అవసరం పరిస్థితి వచ్చింది సార్.
శ్రీనివాసానంద గారు, దేవుడికి భక్తుడికి మధ్య వారధిగా ఉండే అర్చకులపైనే ఏకంగా ఆలయాల్లోనే ఎన్నోసార్లు దాడులు జరిగాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ ప్రాంతాల్లో దాడులు జరిగాయి? దాడి చేసిన వాళ్ళెవరు? నిందితుల్లో వాళ్ళకి ఎవరికైనా శిక్షలు పడ్డాయా?
పరమ పవిత్రమైన పూజనీయులైనటువంటి బ్రాహ్మణుల పైన అత్యంత కిరాతకాలని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దాష్టీకాన్ని, దౌర్జన్యాన్ని ఆనాడు రాక్షసులు బ్రాహ్మణులపైన యజ్ఞయాగాలు చేస్తుండేటటువంటి వేద పండితులపైన, ఆ ఋత్విజులపైన దాడులు చేసి వారిని భౌతికంగా హింసించి ఆ హోమగుండాలు ఆశ్రమాలు పీకేసి ఆలయాలు పడగొట్టి ఆలయాల్లో కూడా మా పేర్లే మా పేరుతోనే పూజ చేయండి, మేమే దేవుళ్ళము అని మనం పురాణంలో చదువుకున్నాం సార్. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ రాక్షస కార్యాన్ని మరొక్కసారి జ్ఞాపకం చేశారు ఈ రాష్ట్రానికి. కాకినాడలో మరి భీమేశ్వర ఆలయంలో ఎంత దారుణం అండి. ఇద్దరు అర్చకుల పైన ఆ కార్పొరేటరు ఆయన భర్త వచ్చి ఎంత దారుణంగా ఆ మీడియాలో చూస్తే ఎంత బాధాకరమండి, గుండెలు తరుక్కుపోతున్నాయి. ఇలాంటి దుర్మార్గులుగా ప్రభుత్వం పాలనకి అవకాశం ఇచ్చామని, ఇలాంటి మూర్ఖులు, ఇలాంటి నీచులుగా హిందువులందరూ కూడా ఓట్లేసి పట్టం కట్టినందుకు ఇచ్చే కృతజ్ఞత ఇదేనా? పాదాలకి నమస్కరించి బ్రాహ్మణులు గౌరవించేటటువంటి హిందూ జాతిని కాళ్ళుతో తన్ని చేతులతో లెంపలు కొడతారా? భీమేశ్వరాలయంలో కాకినాడలో మొన్న మొన్న జరిగిన సంఘటన. అలాగే కదిరిలో చూసుకుంటే, గుంటూరులో వెంకటేశ్వర స్వామి ఆలయం చూసుకుంటే, ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఓంకార క్షేత్రం అండి. ఎన్ని దాష్టీకాలండి, ఇంత కండకావరం అండి వీళ్ళకి, ఇంత అహంకారం అండి. ఎప్పుడైనా మీరు చూడండి, చరిత్రలో చూడండి, బ్రాహ్మణ జాతిని విక్రించిన వాళ్ళు, బ్రాహ్మణుల్ని పీడించి బాధ పెట్టిన వాళ్ళు ఎవరికి పుట్టగతులు లేవండి. వీళ్ళకి రేపు ఎలక్షన్లో కూడా అదే జరగబోతుంది. బ్రాహ్మణ జాతిని, హిందూ దేవాలయాల్ని, హిందూ సంప్రదాయాలని సమూలంగా నాశనం చేసి నాశనం చేయాలనేటువంటి కుట్రతో ఈ హిందుత్వానికి మూల స్తంభాలైన బ్రాహ్మణుల్ని మనోధైర్యాన్ని పగలగొడితే, మనోధైర్యాన్ని కించపరిస్తే, వారి ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే హిందుత్వం నాశనం అయిపోతుంది. ఎజెండాతో వెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి. బ్రాహ్మణులపైన ఇన్ని దాష్టీకాలు జరిగినా పని శిక్ష మాటకు క్షమాపణ కూడా చెప్పలే. వైసీపీ నాయకులే బరితెగించి వీళ్ళు దాడులు చేస్తున్నారు అంటే వీళ్ళే దేవుళ్ళు, ఆలయాల్లో ఉండే దేవుళ్ళు దేవుళ్ళు కాదు, మేమే దేవుళ్ళు, మాకు ప్రజలు ఓట్లు వేశారు, మేము దేవుళ్ళమే, మా మమ్మల్ని ముందు దేవుడి కంటే ముందు మాకు హారతి ఇవ్వండి, దేవుడికి పుష్పాలతో పూజ చేసే ముందు మాకు పుష్పాలతో మాకు పూలమాలలు మా మెడలో వేసిన తరువాతే దేవుడి మెడలో పూలమాల వేయండి. ఇవన్నీ కూడా రాక్షసులు చేస్తున్న గుణాలు మనం ఏదైతే అనుకుంటున్నామో వీళ్ళందరూ కూడా ఆ అధికారం చేతులు ఎప్పుడైతే ప్రజలు ఇచ్చారో దాన్ని రక్షించుకోలేక, దాన్ని సద్వినియోగం చేయలేక ఇలాంటి వాళ్ళు అవకా ఇలాంటి వాళ్ళకి అధికారం ఇస్తే వీళ్ళు సద్వినియోగం చేయరండి. ఎందుకంటే మనం చరిత్ర చదువుకున్న రాక్షసులకి దేవతలు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మంచి వరాలు ఇచ్చినా అవి దుర్వినియోగం చేసుకున్నారు తప్ప లోక కళ్యాణానికి ఎప్పుడూ వాడలే. అలాగే జగన్మోహన్ రెడ్డి ఈయన ఒక ఒక దుర్మార్గమైనటువంటి మనస్తత్వం అయింది, ఒక రాక్షస మనస్తత్వం అయింది. ఎక్కడ కూడా ఈయన ఒక పైశాచిక ఆనందాన్ని పొందుతాడు. బ్రాహ్మణుల మీద దాడి చేస్తే ఆయన ముసిముసి నవ్వులు నవ్వుతాడు. ఈయన ఎక్కడైనా హిందువులకి ఆలయాల్లో దేవతా విగ్రహాలు ఛిద్రమైపోయాయి, రథాలు తగలబడిపోయి అంటే ఆయన లోపల ఆనందిస్తూ ఉంటాడు. కాబట్టి ఇది ఒక రాక్షస ఆనందాన్ని పొందుతూ ఉంటారు ఈ వైసీపీ నాయకులందరూ కూడా. కాబట్టి దేశ చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో ఇంతకు ముందుండే ప్రభుత్వాలు, అధినేతలు, ముఖ్యమంత్రులు బ్రాహ్మణుల్ని గౌరవించారు, బ్రాహ్మణుల్ని పూజించారు, బ్రాహ్మణులకి అభివృద్ధికి మంచి బాటలు వేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ హిందుత్వానికి మూల స్తంభాలైన బ్రాహ్మణ్ణి కించపరిచి వారి ఆత్మాభిమానాన్ని, వారి తాలూకా సెంటిమెంట్ని కూడా అగౌరవపరిచే విధముగా ప్రవర్తించారు. జంజాలు తెంపినా, వాళ్ళ మీద దాడులు చేసినా కనీసం పోలీసులు కూడా ఎఫ్ఐఆర్లు బుక్ చేయడానికి ముందుకు రానేటువంటి పరిస్థితి. అకృత్యాలు, ఇటువంటి దాష్టీకాలు మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండాలంటే దయచేసి పరమ పవిత్రమైన బ్రాహ్మణోత్తములందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి.
ప్రకాష్ గారు, ఇప్పుడు ఈవోలు అలాగే దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు అర్చకులపైన వివిధ రూపాల్లో ఒత్తిడి తెచ్చారని బెదిరింపులు కూడా పాల్పడుతున్నారని వార్తలు వచ్చాయి. వీటిపైన అర్చకులు ఏమంటున్నారు? ఒక బ్రాహ్మణ సంఘం నాయకుడిగా మీరేమంటారు?
అసలు రాజకీయ గౌరవం లేదండి బ్రాహ్మణ మీద, బ్రాహ్మణ జాతి మీద, అసలు హిందుత్వం మీదే గౌరవం లేదు. అలాంటి రాజకీయ లేనప్పుడు ఈ ఉద్యోగ కింద ఉద్యోగులు, ఉన్నతాధికారులు కావచ్చు, ఈవోలు కావచ్చు, వాళ్ళకి ఎలా ఉంటుంది సార్? అర్చక పురోహితులపైన ఈ ఈవోలు కానీ ఇతర అధికారులు కానీ గత రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో కోటప్పకొండ మరియు ఈ అన్నవరం, కాకినాడ దేవాలయాలు, ఖాద్రి నరసింహస్వామి దేవాలయం, ఇతర ఇతర దేవాలయాల్లో అనేక రకమైన పాలకమండలి హింసలు, ఒకటి కాదు రెండు కాదు, కోకలు చెప్పలేనన్ని ఒక యుద్ధ వాతావరణాన్ని సృష్టించారు వాళ్ళు. దీనికి బ్రాహ్మణోత్తములందరూ భయపడినారండి. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. విజయవాడలో నడిబొడ్డున గౌతమ్ రెడ్డి ఒక బ్రాహ్మణ కుటుంబ ఇంటిని కబ్జా చేస్తే దిక్కులేదు సార్ అక్కడ. రేపు రాబోయే ఎన్నికల్లో బ్రాహ్మణులందరూ ఏకమై ఎవరైతే బ్రాహ్మణుల అర్చకుల పురోహితులందరికీ కూడాను సంఘటితంగా ఏకం చేసి వాళ్ళని రక్షిస్తున్నారో వాళ్ళకి గెలిపించవలసి కోరుతున్నాం సార్.
జగన్మోహన్ రెడ్డికి అలాంటి ఆలోచన కూడా ఉండదు. ఎక్కడ అర్చకులకి తగిన ప్రాధాన్యత ఆయన ఎవరు. ఎంత దాష్టీకాలంటే అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయ ఈవో చంద్రశేఖర్ ఆజాద్ అర్చకుల్ని వేలం వేయడానికి టెండర్లు పిలిచి ఎవరైనా కళ్యాణాలు చేసుకున్నా, సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకున్నా అర్చకులు మేము మీకు సరఫరా చేస్తాము అంటే అర్చక వ్యవస్థ పైన ఎంత గౌరవం అండి ఈ ప్రభుత్వానికి. అర్చకులు వేలం వేసి వాళ్ళ కోరినటువంటి స్థలాలకి అర్చకులు పంపించి కళ్యాణాలు, సత్యనారాయణ వ్రతాలు చేయిస్తారు. అది బ్రాహ్మణోత్తములు వేలం వేయడం.
రాష్ట్రం అంతా దుమారం అయిపోయింది. అంటే చివరికి అర్చకులు కూడా వేలం వేసేస్తారా? బ్రాహ్మణ జాతికి హిందూ సమాజానికి ఇచ్చిన గౌరవం ఇదేనా అంటే చివరికి వెనక్కి తీసుకున్నారు.
అప్పుడు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉన్న బ్రాహ్మణ కార్ కార్పొరేషన్ ఇప్పుడు నిర్వీర్యం అయిపోయింది. గత ప్రభుత్వంలో పదహారు లక్షల యాభై వేల మందికి లబ్ధి కూరింది. ఇప్పుడు అసలు కార్పొరేషనే లేదు. ఒక్క చనిపోయిన తర్వాత ఇచ్చే గరుడ స్కీమే ఉంది. అంటే చనిపోయిన వాళ్ళని లెక్కల్ని మాత్రమే ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. బతికి ఉన్న బ్రాహ్మణుల లెక్కలు తీసుకోవడం లేదు. బ్రాహ్మణ ఓటింగ్ ఈ ప్రభుత్వానికి అవసరం లేదు. బ్రాహ్మణులు అన్న వాళ్ళకి కృతజ్ఞత ఉంటుంది. మేము ఆ కృతజ్ఞతతో కార్పొరేషన్ ఏర్పాటు చేసిన బాబు గారికి నెక్స్ట్ ఎలక్షన్లో బ్రాహ్మణ ఓటింగ్ అంతా బాబు గారికి పడే విధంగా మేమందరూ ప్రయత్నిస్తాము.
కార్పొరేషన్ని నిర్వీర్యం చేసేసారండి. స్వయం ఉపాధి కింద మాకు రెండు వేల పద్నాలుగులో మా కార్పొరేషన్ చంద్రబాబు గారి టైంలో బ్రాహ్మణ్ కార్పొరేషన్ ద్వారా అనేక పథకాలు, ఆర్థిక సహాయం అందిందండి. కానీ ఇప్పుడు అవేమీ లేవు. అన్నీ తీసుకొచ్చి అమ్మఒడి అని అదని ఇదని అన్నిట్లో కలిపేసేసారు. కానీ బ్రాహ్మణులకి అంటూ లేదు. గొంతు విప్పి బయటకు వచ్చి చెప్దామా అంటే కార్పొరేషన్ నుంచి ఏమీ సహాయం అందటం లేదు.
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో ఇచ్చిన లోన్లు లేవు, చిల్డ్రన్ పిల్లలకి ఇచ్చే స్కాలర్షిప్లు లేవు, ఏవీ లేవు. ఏం మాట్లాడినా కూడా మీకు అందరితో పాటు ఇస్తున్నాము, అందరితో పాటు నవరత్నాల్లో మీకు కూడా వస్తున్నాయి కదా, అవే మీకు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇలా ఏ కులం వాళ్ళు అడిగినా ఇలాగ చెప్తున్నారు. అదే పరిస్థితి బ్రాహ్మణ కులానికి కూడా. బ్రాహ్మణ కార్పొరేషన్కి ఏమాత్రం నిధులు కేటాయించట్లేదు.
శ్రీనివాసానంద గారు, తిరుమల తిరుపతి దేవస్థానం సహా రాష్ట్రంలోని అన్ని పెద్ద ఆలయాల్లో అర్చక స్వాములకు తగిన గౌరవం దక్కుతుందా? అలాగే ఆలయ వ్యవస్థ నిర్వహణలో బ్రాహ్మణుల భాగస్వామ్యం ఉంటుందా?
ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఎన్ని దాడులు జరిగాయి. రామతీర్థంలో రాముడికి పీక కోసేశారు. చాలా పురాతనమైనటువంటి క్షేత్రంలో రాముడికి పీక కోసిన ఒక్కడిని కూడా అరెస్ట్ చేసినట్టుగా దాఖలాలు లేవు. అలాగే విజయవాడ కనకదుర్గమ్మ వెండి సింహాలు మాయమైపోయి ఎవరిని పట్టుకున్నారు? అంతర్వేదిలో నరసింహస్వామి రథం దగ్ధం చేసేశారు. డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర ఉండే రథం అది మళ్ళీ వస్తుందా? ఎవరిని పట్టుకున్నారు? ఎవరిని శిక్షించారు? అలాగే కొండబిట్రగుంట వెంకటేశ్వర స్వామి ఆలయం చిత్తూరు జిల్లాలో, అక్కడ దా రథం తగలబెట్టేశారు. పిఠాపురంలో ఇరవై ఎనిమిది దేవాలయాల్లో విగ్రహాలు ఛిద్రం చేశారు, ముక్క ముక్కలుగా విరగొట్టేశారు. ఎన్ని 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 క్షేత్రాలు భంగం భంగం చేశారు, ఎన్ని విగ్రహాలని దాష్టీకంతో చేశారు. ఎవరినైనా పట్టుకున్నారా? ఎవరినైనా శిక్షించారా? ఒక్కరినైనా అరెస్ట్ చేశామన్నారా? అంటే ఇంతకంటే తేటతలం ఏమిటండి? జగన్మోహన్ రెడ్డి హిందుత్వాన్ని మంట కలపడానికి, హిందుత్వాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నాడో ఒక్క మాటలో మనకు అర్థమైపోతుంది. ఈరోజు తిరుమలలో ఏం చేశారండి? ఎంత నాశనం చేశారు స్వామి తిరుమల క్షేత్రాన్ని చూస్తూ పూర్తిగా మంట కలిపేశారు. బ్రహ్మోత్సవాల సమయంలో అక్కడ ఉండేటువంటి విశేష కార్యక్రమాల సమయంలో భార్య లేకుండా కనీసం ఒక సత్యనారాయణ స్వామి వ్రతమే మనం చెయ్యం భార్య పక్కన లేకుండా. అటువంటిది బ్రహ్మోత్సవాలు స్వామివారికి పట్టు వస్త్రాలు, తలంబరాలు, ముత్యాలు ఇవ్వాలంటే పక్కనే భార్య లేకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవ్వకూడదు అని అక్కడ ఆచారాలు, సాంప్రదాయాలు తిరుమలలో ఉండేటువంటి క్షేత్రంలో స్థల పురాణాలు చెప్తున్నాయి. కొన్ని వేల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి ఈ ఆచారాన్ని ఈ దుర్మార్గుడైన రా జగన్మోహన్ రెడ్డి నాశనం చేశాడండి. అక్కడ అర్చకులు గగ్గోలు పెట్టి, అయ్యా ఇది మంచిది కాదు, భార్య లేకుండా ప్రారంభం చేయకూడదు, బ్రహ్మోత్సవాలకి అంకురార్పణ జరగకూడదు, మీరు తప్పనిసరిగా మీ భార్యతో రండి, లేకపోతే ఎవరైనా మీ ప్రభుత్వంలో ఎవరినైనా మంత్రులు పంపించండి, లేకపోతే దేవాదాయ శాఖ మంత్రిని పంపించండి, వారి కుటుంబ సమేతంగా వస్తారు, ఇది మంచిది కాదు దయచేసి అని చాలా వినమ్రంగా చెప్పారు ఒక ముఖ్యమంత్రికి గౌరవించే విధంగా. కానీ గౌరవాన్ని దక్కించుకున్నాడైనా వెక్కిరించేటట్లుగా, నేను ఇలాగే వెళ్తాను, నా ఇష్టం, ఎవడరా మీరు ఏం చేస్తారా అంతే. సాక్షాత్తు ఈ దేశానికి రాష్ట్రపతి చేసినటువంటి అబ్దుల్ కలాం గారు కూడా తిరుమల వస్తే నేను వెంకటేశ్వర స్వామిని దైవముగా భావిస్తున్నానని డిక్లరేషన్ మీద సంతకం పెట్టి వచ్చారండి. ఎంతోమంది ఆ శ్రీలంక నుంచి వచ్చినటువంటి ఆ ప్రధానులు కానివ్వండి, ఎవరైనా కూడా జగన్మోహన్ రెడ్డి సంతకం పెట్టాడు ఆ డిక్లరేషన్ మీద. ఒక క్రైస్తవుడిగానే ఉన్నాను, ఎప్పుడైనా వెంకటేశ్వర స్వామి క్షేత్రానికి వస్తే డిక్లరేషన్ మీద సంతకం పెట్టలేదు. ఇక్కడ విజయవాడ కనకదుర్గమ్మ నవరాత్రి మహోత్సవాలు, దసరా శరన్నవరాత్రులు ప్రారంభించినా ఈయన ఒక్కడే వెళ్ళాడు. మీరు చూడండి కావలసింది. ఇలాంటి పాపకృత్యాలు, ఎవరూ చేయలేనటువంటి అహంకారపూరితమైనటువంటి నిర్ణయాలు, హిందుత్వాన్ని కించపరచడం, హిందూ శాస్త్రాన్ని అగౌరవపరచడం, ఇది జగన్మోహన్ రెడ్డి ఎజెండా అండి. అందుకే వెంకటే ఆ వెంకటేశ్వర స్వామి కొండలపైన ఎంత పెద్ద మనం చరిత్రలో చూడలేదు వరదలు. విజయవాడ కనకదుర్గమ్మ కొండకి ఈయన వస్తుండగానే జగన్మోహన్ రెడ్డి ఆ నాటకాలు ఆడి ఒక్కడే వస్తుంటే పెద్ద కొండ, ఆ రాళ్ళ కొండ చెరువులు ఇరిగిపోయి పడిపోయినాయండి. ఇంతకంటే తార్కాణం ఏంటండి? ఇది దైవానికి నచ్చని విషయం. భగ దేవతలు కూడా ఈయన ఇవ్వడం వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారని చెప్పడానికే ఈ ఉదాహరణలు ఇవన్నీ కూడా, ఇలాంటి ఉదాహరణలు ఎన్నో. కాబట్టి రాష్ట్రంలో ఆలయాల్ని, ఆ బ్రాహ్మణ సంఘాలని, బ్రాహ్మణ సమాఖ్యని కానీ, బ్రాహ్మణోత్తములు కానీ, అర్చకులు కానీ, దేవాలయాలు కానీ, సాధు సంతులు కానీ, మొత్తం హిందూ ధర్మానికి ఏదైతే దిక్సూచులుగా ఉన్నారో మొత్తం ఆ వ్యవస్థని భ్రష్టు పట్టించాడు జగన్మోహన్ రెడ్డి. ఒక పక్కేమో బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ పెట్టారు మల్లాది విష్ణు. ఒక బ్రాహ్మణ జాతిలో పుట్టావు కదా, ఏమయ్యా నువ్వు బ్రాహ్మణులకి ఏమిటయ్యా ఉద్ధరించావు నువ్వు? ఈ బ్రాహ్మణ జాతి మీద భౌతిక దాడులు చేస్తుంటే నిజంగా మీకు మానవత్వం ఉంటే, మీ జాతి పైన, ఈ బ్రాహ్మణ జాతి పైన గౌరవం ఉంటే నీ పదవికి రాజీనామా చేసి పక్కకి తప్పుకోవాలి. నా జాతికి ఎంత అన్యాయం చేస్తుంది ఈ వైసీపీ ప్రభుత్వం, నా జాతిని నిర్వీర్యం చేస్తున్నారు వీళ్ళు, ఇలాంటి పాలనలో ఇటువంటి ప్రభుత్వంలో నేను ఉండలేనని రాజీనామా చేయాలి. చేసావా నువ్వు? ప్రభుత్వాన్ని వెనకేసుకొస్తావా? ఇదా నువ్వు బ్రాహ్మణ జాతికి ఇచ్చే గౌరవం? ఈ సలహాదారులు అందరూ అమ్ముడిపోయారు. వీళ్ళకి పూర్తిగా ఆయన ఏది చెబితే సై అంటే సై, నై అంటే నై. పూర్తిగా హిందుత్వం మీద ఇన్ని దాడులు జరుగుతున్నప్పుడైనా ఎప్పుడైనా ఈ సలహాదారులు మాట్లాడారా? ఇది మంచిది కాదు ఎప్పుడైనా వీళ్ళు సలహాలు ఇచ్చారా?
ప్రకాష్ గారు, బ్రాహ్మణ కార్పొరేషన్కి గతంలో నిధుల కేటాయింపు వ్యయం ఎలా ఉండేది? ప్రస్తుత పరిస్థితి ఏంటి?
సార్, గతంలో బ్రాహ్మణ కార్పొరేషన్లో అనేక సంక్షేమ పథకాలు ఏర్పాటు చేశారండి. రెండు వందల యాభై కోట్ల పైచీలకు మాత్రం సంపూర్ణంగా జరిగింది. ఎల్కేజీ నుంచి పీజీ వరకు, అలానే చాణక్య స్కీమ్ కింద ప్రతి ఔత్సాహిక వృత్తి వ్యాపారులకు మంచి సంక్షేమ పథకము, ప్రతి ఇంటికి పెన్షన్లు, పేద కుటుంబంలో చనిపోయిన వారికి మట్టి ఖర్చుల కింద గరుడ పథకం ద్వారా అనేక సంక్షేమ పథకాలు, వ్యక్తిగత డ్రైవింగ్ కార్డు ఉన్న వాళ్ళకి కార్లు కూడా పంచి ఇచ్చారు కార్పొరేషన్ ద్వారా రుణాలు, అనేక సంక్షేమ పథకాల ద్వారా ఏర్పాటు చేశారు. కానీ ఈ ప్రస్తుత గవర్నమెంట్ నేను వెయ్యి కోట్లు మంజూరు చేస్తున్నా అని చెప్పి వెయ్యి కోట్లు మంజూరు చేయకుండా మల్లాది విష్ణు కానీ మిగతా ఇప్పుడు ఇప్పుడు ఉన్న ప్రస్తుతం ఉన్న కార్పొరేషన్ చైర్మన్లు కానీ అన్నీ నిర్వీర్యం చేశారు. అసలు కార్పొరేషన్ అనేది లేదు. కార్పొరేషన్ ఎటువంటి సంక్షేమ పథకం ఏమీ అందట్లేదు మనకి.
ఈ రాష్ట్రంలో కనీస సౌకర్యాలు లేకుండా చాలామంది అర్చకులు దైవాన్ని నమ్ముకుంటూ చాలా దయనీయ స్థితిలో ఉన్నారు. వాళ్ళు ఏమీ అడగలేకపోతున్నారు, సమాజానికి వచ్చి చెయ్యి చా చాచలేక చాలా ఇబ్బంది పడుతున్నారు అని వారి మనోభావాల్ని గౌరవించారు చంద్రబాబు నాయుడు గారు. గౌరవించి మొట్టమొదటిసారిగా దేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా బ్రాహ్మణ కార్పొరేషన్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే బ్రాహ్మణ కార్పొరేషన్ పెట్టడం కూడా మీకు నచ్చదా? బ్రాహ్మణ కార్పొరేషన్ చంద్రబాబు నాయుడు గారు పెట్టారు కాబట్టి మీరు దాన్ని నిర్వీర్యం చేసేస్తారా? ఎప్పటికైనా బ్రాహ్మణ వంశస్థులు, బ్రాహ్మణ జాతి ఈ విషయాలు గమనించాలి.
శ్రీనివాసానంద గారు, ఆలయ నిధుల్ని ధార్మిక కార్యక్రమాలకే వినియోగిస్తున్నారు ప్రస్తుత ప్రభుత్వంలో.
గత ప్రభుత్వాలన్నీ కూడా దేవుడికి సంబంధించిన ఉండి ఆదాయం అంతా కూడా దైవ కార్యాలకి ఖర్చు పెట్టేవారండి, ఆలయాల అభివృద్ధికి ఖర్చు పెట్టేవారండి, ఆలయ అర్చకులకి బాగోగులు చూసేవారండి, ఆలయ అర్చకులకి ఇల్లు కట్టి ఇచ్చేవారండి, అక్కడ గోసంపదని పోషించేవారండి, ఆలయాల్లో ఉండే కళలను ప్రోత్సహించేవారండి, ఆలయ సంస్కృతి సాంప్రదాయాలను నిలబెట్టేవారండి, ఆలయ పురోభివృద్ధికి ఎంతో బాసట వేసేవారండి. కానీ ఈరోజు ఈ దుర్మార్గుడైన జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పూర్తిగా ఆలయాల్లో నిధులనేమో వాళ్ళు లాగేసుకొని అమ్మ ఒడి అని, జగనన్న పథకం అని, జగనన్న ఆసరా అని, అవి వీడి సొంత డబ్బుల్లాగా, వీడి తాత సొమ్ములాగా, వీళ్ళ అత్త జాగిరీలాగా ఆలయాల్లో డబ్బులు రకరకాల ఈ నవరత్నాలను తరలించేసి, ఆలయాల్లో డబ్బులు జిల్లా కేంద్రాలలో ఫర్నిచర్ కానీ, జిల్లా కేంద్రాల్లో భవనాలని, వారికి మౌలిక సౌకర్యాలని ఆలయాల్లో డబ్బులు పట్టుకుపో పట్టుకుపో పోతారా? ఎక్కడైనా ఏ ఆలయానికైనా మంచి చేస్తుందా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం? భక్తులు వేస్తున్న ఉండి ఉండిలు కూడా మింగేయడం, ఉండి ఆదాయాన్ని గండి కొట్టడం, ఇంతకంటే దౌర్భాగ్యమైన దిక్కుమాలిన ప్రభుత్వం ఈ దేశంలో ఎక్కడైనా ఉందండి? బ్రాహ్మణులు ఎవరు ఓట్లు వేయలేదా? అర్చకులు ఎవరో మీకు ఓట్లు వేయలేదా కుటుంబాలు? మరి మీరు అందరికీ జీతాలు ఇచ్చేటప్పుడు ఈ మరి బ్రాహ్మణోత్తములు ఆలయ అర్చకులు ఉన్నారు కదా, ఆ ఊర్లో ఒక రామ మందిరం ఉన్నది, మరి ఒక రామ మందిరాన్ని నమ్ముకున్నటువంటి అర్చకుడు ఉన్నాడే, అక్కడ ఒక బ్రాహ్మణ కుటుంబం ఉన్నదే, వారికి ఒక ఐదు వేలు పదివేలు ఇస్తే అంత వివక్ష అని మీకండి? అంటే హిందువులు బ్రాహ్మణులు అంటే అంత మీకు అంత కష?
కనీసం మీ బడ్జెట్లో మేము కేటాయించమండంలే, మా హుండీలో దేవుడికి మేము హిందువులు ఇచ్చినటువంటి కానుకల్ని బాబు మా ఆలయాలకి మేము వినియోగించుకుంటామయ్యా, ఆలయాలు బాగు చేయండి అయ్యా నాకు చెప్తున్నా కూడా మా హిందూ ఆలయాల్లో డబ్బు ఇతర మతాలకు తరలిస్తున్నారు తప్ప కనీసం హిందువులు భక్తులు ఇచ్చిన హుండీ కానుకల్ని అక్కడుండే ఆలయాలకి మీరు ఎక్కడైనా బాగు చేశారా? కనీసం అన్నదానం పెడుతున్నారా? అన్నదానాన్ని నాశనం చేశారు. అన్నదాన కార్యక్రమం తిరుమల తిరుపతి దేవస్థానం ఆ ప్రసాదం ఎప్పుడు దొరుకుతుందా అని కళ్ళకు అత్తుకొని ఆ ప్రసాదాన్ని తినేవారు స్వామి. అటువంటిది ఈరోజు అన్నప్రసాద కార్యక్రమం ఎంత నాశనం చేశారండి. పురుగులు పెట్టిన బియ్యం, ఆ ముక్కుపోయినటువంటి ఆ బియ్యం అన్నం పెట్టి భక్తులందరూ కూడా వదిలేసి బాధపడి కన్నీరు పెట్టి వస్తున్నారండి. దేవుడికే కన్నీరు పెట్టి కన్నీరు పెట్టిస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్. భద్రాచల క్షేత్రంలో ఆనాడు తానీషా కూడా ఆ రామచంద్రమూర్తికి కానుకలు ఇవ్వడం, ఆ ముస్లిం వంశస్థులైనా కూడా ఆచారాన్ని వాళ్ళు పాటించి వచ్చారు. ఇతర మతాలు కూడా హిందుత్వాన్ని గౌరవించారు. కానీ జగన్మోహన్ రెడ్డి మొత్తం బ్రాహ్మణ జాతిని, బ్రాహ్మణోత్తమాన్ని, అర్చకుల్ని అందరినీ కూడా ఇబ్బందులు పెట్టి కన్నీరు పెట్టి ఉసూరు అనిపించేటట్టుగా ఆయన చేస్తూ ఉండే సమయంలో ఇప్పటికైనా మనం దయచేసి మనం ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని, కాబట్టి మీ అందరూ ఏకం కావాలి. మీ మీ గ్రామాలలో మీరు ప్రభావితం చేయగలరు. మీరు చెబితే హిందూ సమాజం మీరు చేసిన నిర్ణయాన్ని స్వాగతిస్తుంది. ఒక మంచి మార్పుకి శ్రీకారం చుట్టాలి. ఒక మంచి కొత్త ప్రభుత్వానికి మీరు నాంది కావాలి. ఈ దుర్మార్గపు పాలనకి అంతమొందించాలి. అది మీ వలన సాధ్యమవుతుంది.
అలాగే బ్రాహ్మణులను గోవులను విడదీసి చూడలేం. గో సంరక్షణ ఎలా జరుగుతుంది ఇప్పుడు?
ఈరోజు వైసీపీ నాయకులే బరితెగించి గో మాఫియాతో చేతులు కలిపి ఈరోజు హైవేలో దర్జాగా ఆ గో సంపదని తరలించుకుపోతున్నారండి. కబేళాలకి తరలించుకుపోతున్నారు. హైవేలో పోలీసులు అడ్డుకుంటే అక్కడ ఉండేటువంటి గో సంరక్షకులు పోలీసులు ఆశ్రయిస్తే మా చేతులు కట్టేస్తున్నారయ్యా, మేమేమీ చేయలేకపోతున్నాం, మాకు చేతకావడం లేదు, మా మీద ఒత్తిళ్లు పెరిగిపోతున్నాయని చివరికి గోమాతలను రక్షించలేని దుస్థితి ఈ రాష్ట్రంలో నెలకొని ఉన్నదండి. గోమాత లేనిదే గోవిందుడు లేడండి, వెంకటేశ్వర స్వామి లేడు. గోవింద గోవింద అదే గోవు ఇంద గోవు ఇంద, అటువంటి పరమ పవిత్రమైన గోమాత ఈరోజు వైసీపీ నాయకులు వ్యాపారం చేసుకుంటున్నారండి. ఈ ప్రభుత్వం అన్ని వ్యాపారమే, చివరికి గోమాత కూడా వ్యాపారమే.
ప్రకాష్ గారు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం ప్రభుత్వం, అలాగే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైకాపా ప్రభుత్వ పాలన చూశారు. ఎవరి హయాంలో బ్రాహ్మణులకు ఎక్కువ మేలు జరిగింది?
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య గల తెలుగుదేశం ప్రభుత్వంలో అనేక సంక్షేమ పథకాలు, బ్రాహ్మణుల గౌరవాలు అన్నీ నిలబడ్డాయండి. ఏ ప్రభుత్వము తీసుకొని అనూహ్యమైన నిర్ణయాన్ని నారా చంద్రబాబు నాయుడు తీసుకున్నారు. తద్వారా బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. తద్వారా బ్రాహ్మణుల సర్వతోముఖ అభివృద్ధికి ఆయన తోడ్పడ్డారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇప్పటి వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎటువంటి ఎటువంటి అభివృద్ధి లేదు. బ్రాహ్మణులందరూ నిర్వీర్యమైపోయారు. బ్రాహ్మణ కార్పొరేట్ నిర్వీర్యమైపోయింది. బ్రాహ్మణుడి మీద అనేక రకాల దాడులు జరుగుతున్నాయి. దేవాలయ రెండు వందల దేవాలయాల మీద, పైచిలుకు దేవాలయం మీద దాడులు, అనేక రకమైన క్షేత్రాలలో బ్రాహ్మణుల మీద దాష్టీకము, అనేక రకమైన సమస్యలు. ప్రతి దేవాలయ కొన్ని కొన్ని దేవాలయ విగ్రహాల మీద మలమూత్రం కూడా విసర్జించ విసర్జించారండి ఈ ప్రభుత్వ మూకలు. ఈ గోవు బ్రాహ్మణులు ఎక్కడ శుభంగా ఉంటారో దేశమంతా శుభంగా ఉంటుంది. తద్వారా ప్రతి బ్రాహ్మణ కుటుంబం బాగుంటే హిందూ ధర్మం నిలబడుతుంది. ప్రతి హిందూ ధర్మం నిలబడితే ప్రతి కుటుంబం బాగుంటుంది. ప్రతి కుటుంబం బాగుంటే మన యొక్క రాష్ట్రం బాగుంటుంది. గోవులను, బ్రాహ్మణులను, హిందుత్వాన్ని ఎవరైతే కాపాడుతారో వాళ్ళకు మాత్రమే మనం ఓటు వేయాలని కోరుతున్నాను. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే కళ్యాణ మస్తు పథకం కింద ప్రతి పేద బ్రాహ్మణ కుటుంబాన్ని డెబ్బై ఐదు వేల రూపాయలు ఇచ్చేట్టు ఏర్పాటు చేశారు. కానీ ప్రభుత్వం మారడం వల్ల అది అమలు నోచుకోలేకపోయింది. రేపు మళ్ళీ ప్రభుత్వం రావడంతోనే దానికి ప్రతి ఒక్క పేద బ్రాహ్మణుడికి ఈ కళ్యాణ మస్తు పథకం కింద డెబ్బై ఐదు వేల రూపాయలు, కొన్ని కొన్ని కుటుంబాలకి కొన్ని స్కీమ్ ద్వారా లక్ష యాభై వేల వరకు కూడా ఏర్పాటు చేస్తానని గతంలో నా లోకేష్ గారు కాకినాడ మీటింగ్ కూడా ఏర్పాటు చెప్పి బ్రాహ్మణ సమూహంలో చెప్పారు. ప్రభుత్వంలో బ్రాహ్మణులకు ఎటువంటి కళ్యాణ మస్తు పథకం కానీ ఏ విధమైన పథకాలు అందలేదు.
ఇది ఇవాల్టి ప్రతిధ్వని.